అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అమ్మా నాన్నది మేనరికం పెళ్లి. అదే అయింది నా పాలిట శాపం. మానసిక శారీరక దివ్యాంగుడునైన నేను నా తర్వాత నాలాగే పుట్టిన చెల్లి బాధను చూడలేక నీ వల్లే పిల్లలు ఇలా పుట్టారు అని ఒకరినొకరు నిందించుకుని విడిపోయి చివరికి ఎవరికి వారు మరో పెళ్ళిళ్ళు చేసుకున్నారు నా తల్లిదండ్రులు. తండ్రి చెంతకు చేరాము మేము. ఇప్పుడు నా చెల్లికి నాకంటే ఎక్కువగా అమ్మ అవసరం ఉంది. మళ్ళీ అమ్మ వస్తుందా అంటూ దీనంగా మనసులో రోదిస్తున్నా ఓ బాబు కదా. హాయ్, నా పేరు పండు. నా అసలు పేరు తరుణ్. ఇంట్లో అందరూ పండు అని ముద్దుగా పిలుస్తారు. మా అమ్మ మేనబావను ప్రేమించి పెళ్లి చేసుకుంది. నా కూతురికి ఏ కష్టాలు ఉండవు, ఇక అది నా ఇల్లే అని మురిసిపోయింది అమ్మమ్మ. బయట నుంచి వచ్చిన అమ్మాయి ఎలా చూసుకుంటుందో, నా మేనకోడలైతే కన్న తల్లిలా చూసుకుంటుంది అని మురిసిపోయింది నానమ్మ. అమ్మా నాన్నల ప్రేమకు గుర్తుగా పెళ్లి అయిన సంవత్సరంలోపే కడుపున పడ్డాను నేను. రెండు కుటుంబాలలో సంతోషం. అమ్మ చేత ఒక్క పని కూడా చేయనిచ్చేవారు కాదు నానమ్మ నాన్న. అమ్మమ్మ అయితే వారంలో 4 రోజులు అమ్మ పక్కనే ఉండేది. సాధారణ కాన్పు కష్టం కావడంతో సిజేరియన్ ద్వారా మొత్తానికి బయటపడ్డాను నేను. నాన్నకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడంతో అమ్మా నాన్న ఇద్దరే ఉండేవారు. నాన్నది పోలీసు ఉద్యోగం కదా, టైం పాడు ఉండేది కాదు. అమ్మ నేను ఏడిస్తే పాలు పట్టేసి బెడ్ మీద పడుకోబెట్టి తన పనిలో తానుండేది. నేను చాలా బుద్ధిమంతుణ్ణి. ఆకలేస్తేనే ఏడుస్తా అంతే, లేదంటే రోజంతా బెడ్ మీద పడుకుని ఉండడమే. మూడో నెల వచ్చినా బోర్లా పడలేదు. అమ్మకు తెలియదు, కొత్త కదా. ఆరో నెల వచ్చినా కూర్చోలేదు. అమ్మకు తెలియదు, కొత్తగా అమ్మయింది కదా అందుకని. సంవత్సరం అయ్యింది. కొంతమంది పిల్లలకు అంతే, త్వరగా నడకరాదు అన్నారంతా. అమ్మా నాన్న అమ్మయ్య అనుకున్నారు. ఎప్పుడు డ్యూటీ హడావుడిలో ఉండే నాన్న ఒకరోజు నన్ను ఎత్తుకుని గార్డెన్లో తిప్పుతున్నారు. నా కళ్ళల్లో ఏదో తేడా. హుటాహుటిగా హాస్పిటల్కి తీసుకెళ్లారు. చాలా టెస్టులు చేశారు. చివరికి తెలిసింది నాకు చూపు సరిగా కనిపించదని. ఆ రోజు నుంచి మా ఇంట్లో ఏదో తెలియని నిశ్శబ్దం, అమ్మా నాన్న మధ్య గొడవలు. నేను మాత్రం చాలా బుద్ధిమంతుణ్ణి తెలుసు కదా. ఆకలేస్తే ఏడుపు, ఎప్పుడూ బెడ్ మీదే. నిద్ర వస్తే కళ్ళు మూసుకుని ఉంటాయి, లేదంటే నోటి నుంచి సొంగ కార్చుతూ అటు ఇటు పొర్లడమే. నాకు 5 ఏళ్ళు వచ్చాయి. నా కాళ్ళు పోలియో సోకినట్లు సన్నగా ఉంటాయి. అందుకే నేను నడవలేను. నా కనుపాపలు ముక్కు దండానికి దగ్గరగా ఉంటాయి. అందుకే ఏ వస్తువునైనా కళ్ళ దగ్గరగా పెట్టుకుని చూస్తాను. నాకు మాటలు రావు. సంతోషంగా అనిపిస్తే అరుస్తాను, ఆకలేస్తే ఏడుస్తాను. ఇల్లంతా పాకుతూ తిరుగుతాను. అమ్మ స్పర్శ బాగా తెలుసు నాకు. మా ఇంటికి ఏ పిల్లలు వచ్చినా అమ్మ బాధపడుతుంది. ఎందుకంటే నేను ఇంకా డైపర్స్ వేసుకుంటున్నాను. రాత్రిళ్ళు నిద్ర పట్టకపోతే గట్టి గట్టిగా అరుస్తాను. చిరుతిళ్ళు తినడానికి పెట్టడం లేట్ అయితే నా చేతికి అందిన విసిరేస్తాను. అందుకే అమ్మ బాత్రూంలో బకెట్ నిండుగా నీళ్లు పట్టి నన్ను పక్కన కూర్చోబెడుతుంది. ఆ నీళ్లను మగ్గుతో పారబోస్తూ ఆడుకుంటాను. ఆ నీళ్లు అయిపోతే ఇంకో బకెట్ నీళ్లు. అమ్మ మళ్ళీ కడుపుతో ఉంది. మళ్ళీ నా అలాంటి బిడ్డ పుట్టకూడదని చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
హాస్పిటల్ వెంబడి తిరుగుతూ అన్ని రకాల టెస్టులు చేసుకుంటుంది. అయినా ఆ డాక్టర్స్కి ఏమి తెలుసు మళ్ళీ అలాంటి బిడ్డే పుట్టబోతోందని. అన్ని స్కాన్లు చేశారు. అన్ని అవయవాలు బాగున్నాయి అన్నారు. ఏంటో ఎన్ని స్కాన్లు చేసినా మానసిక లోపం తెలుస్తుందా ఏమిటి? దివ్యాంగుడినైన ప్రతి వ్యక్తి అమ్మ కడుపులో ఉన్నప్పుడు అందరి వల్లే అన్ని భాగాలతోనే ఉంటాడు. ఆ బిడ్డ ఎదిగేటప్పుడే తెలుస్తుంది లోపాల చిట్టా. మా చెల్లి కూడా నా లక్షణాలనే పుణికిపుచ్చుకుంది. అమ్మకు పని పెరిగింది. ఇద్దరికీ డైపర్స్, అమ్మా నాన్నల మధ్య అగాధం, రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్మనే వైరం. అమ్మ నాన్న ఎదురుగా ఉన్న నేను చెల్లి అమ్మ నాన్న అని పిలవలేం. డ్యూటీ నుంచి వచ్చిన నాన్నకు ఎదురెళ్ళి నాన్న అని చంక ఎక్కలేం. ఎందుకో నాన్న సరిగ్గా ఇంటికి రావడం లేదు. అమ్మ నన్ను చెల్లిని బెడ్ మీద వదిలేసి పరధ్యానంగా ఉంటుంది. ఒక్కొక్కసారి 3 గంటల వరకు ఒంటరిగా కూర్చుని ఏడుస్తుంది. ఒకసారి నాన్న మీద కోపంతో నన్ను చెల్లిని తీసుకుని అమ్మమ్మ ఇంటికి వచ్చేసింది. ఇరుగు పొరుగు వచ్చి అమ్మను మమ్మల్ని చూసి బాధపడ్డారు. నా కూతురు జీవితం నాశనం అయిందని, అనవసరంగా వాడికి ఇచ్చి పెళ్లి చేశానని కన్నీళ్లు పెట్టుకుంది అమ్మమ్మ. కొంతమంది అమ్మలక్కలైతే ఈసారి మీ ఆయన నిన్ను పిల్లల్ని ఒంటరిగా వదిలేసి రోజుల తరబడి ఇంటికి రాకుండా ఉంటే పిల్లల్ని వదిలేసి వచ్చేయి, అప్పుడు మీ ఆయన తిక్క కుదురుతుంది అని సలహా ఇచ్చారు. అమ్మకే అనుమానం నాన్న వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని. ఆ అమ్మాయి మా నాన్న మాజీ లవరట. జీతం డబ్బులు ఇంటికి ఇవ్వకుండా దానికి ఖర్చు పెడుతున్నాడట. అది వేరే పెళ్లి చేసుకున్న ప్రస్తుతం దాని కడుపులో పెరుగుతున్నది మాత్రం నా భర్త బిడ్డే. అందుకే లోన్ పెట్టి మరీ 5 లక్షలు ఇచ్చాడని అమ్మ ఆరోపణ. నాన్నకి ఇగో ఎక్కువ, పోలీస్ కదా, అది వస్తే రాని, లేదంటే లేదు, నేను మాత్రం రాను అన్నాడు. భార్యాభర్తల మధ్య గొడవకు కారణం తెలుసుకుందామని పెద్దలు కబురు పెడితే నెల రోజులయ్యింది. నాన్న తీసుకువెళ్ళడం లేదు. అమ్మమ్మ సొనుగుడు, మామయ్య అత్తమ్మల సుట్టిపోటీ మాటలు, చేతిలో డబ్బులు ఖాళీ. ఇక ఇవన్నీ భరించలేక మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్ళాము మేము. మళ్ళీ గొడవలు. అమ్మ ఒక్కోసారి కోపంతో నన్ను చెల్లిని చితక్కొట్టేసేది. నాన్న 15 రోజులకు ఒకసారి ఇంటికి వచ్చేవాడు. అమ్మ అడిగితే కొట్టేవాడు. ఇంట్లో పని మనిషి ఉంది, పిల్లల్ని చూసుకుని ఉండడానికి ఏం బాధ నీకు అనేవాడు కోపంగా. ఈసారి అమ్మ కోపంతో చెల్లిని నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడుందో తెలియదు. నాన్న మా ఇద్దరిని చూసుకుంటూ డ్యూటీకి వెళ్ళడం కష్టమయ్యి మా బాధ్యత 4,000కు పని మనిషిని అప్పగించారు. ఆవిడ ఇల్లు ఊడ్చేటప్పుడు అడ్డంగా ఉంటే నన్ను చెల్లి ఒక్క రెక్క పట్టుకుని అవతలకు విసిరేసేది. ఉచ్చా దొడ్డి చేసిన డైపర్స్ మార్చేది కాదు. అందుకే పిల్లల దగ్గర పుండ్లు పడ్డాయి. నాన్న పుండ్లు పడ్డాయని డైపర్ వేయవద్దన్నాడు. దాంతో చెల్లి నేను మలమూత్రాలపై పాకుతూ ఆడుకునేవాళ్ళం. ఏమైందో నాకు, చెల్లికి ఒంట్లో అస్సలు బాలేదు. నాన్న ఇద్దరిని నానమ్మ దగ్గరికి తీసుకెళ్లారు. నానమ్మది భారీ కాయం, దాని పనులు అదే చేసుకోలేదు. ఇక మా పనులేం చేస్తుంది? రోజు అమ్మను తిడుతుండేది. మొత్తానికి మా ఇద్దరి ఆరోగ్యం కుదుట పడింది చివరకు. ఇద్దరినీ చూసుకోవడం నా వల్ల కాదన్నాడు నాన్న. నేను నానమ్మ దగ్గర, చెల్లి నాన్నతో పాటు తీసుకెళ్లారు. నానమ్మ తాతయ్య అప్పుడప్పుడు ఒకరి మీద ఒకరు అరుచుకునేవాళ్ళు. నాకు వినపడదు కనపడదు, ఎవరికీ చెప్పలేను కాబట్టి నా ముందు పెద్దమ్మ పిన్నమ్మ సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు.
విషయం ఏమిటంటే, మా నాన్న మా ఇంట్లో పనిచేసే పని మనిషితో మింగిల్ అయిపోయాడని మళ్ళీ వాళ్ళే అంటున్నారు. ఏం చేస్తాడు పాపం, ఇద్దరు అవిటి పిల్లల్ని చూసుకుంటూ ఎలా జాబ్ చేస్తాడు? మళ్ళీ పెళ్లి చేసుకుందామన్నా పిల్లల బాధ్యత మీద పడుతుందని ఎవరూ రారు. ఎన్ని రోజులని ఉంటాడు అని. నానమ్మకు బాగోలేదు. అందుకే మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్ళాను. ఈ మధ్యలో అమ్మకు నాన్నకు మధ్య సంధి కుదర్చడానికి ఇరువైపులా పెద్దలు ప్రయత్నిస్తున్నారు. అమ్మేమో అతనే స్వయంగా వచ్చి తీసుకెళ్తేనంటే వస్తానని కరాఖండిగా చెప్పిందంట. నానేమో నేను రానంటే రానని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పాడట. పని మనిషికి మా బాధ్యత ఇల్లు అప్పగించి రోజుల తరబడి ఇంటికి రాడు నాన్న. ఆవిడ మాకు తిండి కూడా సరిగ్గా పెట్టడం లేదు. ఒకరోజు ఆకలితో చెల్లి నేను ఏడుస్తుంటే పక్కింటి ఆవిడ తినేవి ఇచ్చింది. ఆవిడతో మా పనావిడ ఏం చెబుతుందంటే, మా నాన్న ఇంట్లోకి సరుకులు తేవడం లేదట, నెల జీతం కూడా సరిగ్గా ఇవ్వడం లేదట, తాగేసి ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాడట. కొన్ని రోజులకు పనావిడ పని మానేసింది. మనిషి దొరికే వరకని నానమ్మ వచ్చింది. ఒక పనోడు దొరికాడు. దాంతో నానమ్మ ఊరు వెళ్ళిపోయింది. నాన్న సరే మామూలే, 15 రోజులకు ఒకసారి ఇంటికి రావడం. ఇప్పుడు నా వయసు 15, చెల్లికి 12 వచ్చాయి. అమ్మా నాన్న విడాకులు తీసుకోలేదు, కానీ ఇద్దరు వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కాగితాల మీద రాసుకున్నారట, ఒక ఒప్పందం మీద. అదేంటి అంటే పిల్లలు బాధ్యత అమ్మ తీసుకుంటే నాన్న జీతంతో 3 వంతులు కావాలంట. అందుకు నాన్న ఒప్పుకోలేదు. పిల్లల బాధ్యత నేనే తీసుకుంటాను, ఏ భరణం ఇవ్వనన్నాడు. ఎందుకంటే పని మనిషికి 5,000 ఇస్తే అన్నీ చూసుకుంటుంది. అమ్మకు 3 వంతులు జీతం ఇచ్చే కన్నా పని మనిషికి 5,000తో అయిపోతుందని లెక్కలు వేసుకుంటున్నాడు నాన్న. అమ్మకి కూడా మా బాధ్యత నుంచి విముక్తి దొరికింది. కోర్టులో అయితే ఇన్ని ఆఫర్స్ ఉండవు కదా. పైగా మా బాగోగుల గురించి ఆరా తీస్తుంది. ఇద్దరికీ సమానంగా బాధ్యత అప్పగిస్తుంది. ఆ బాధలు ఎందుకని సింపుల్గా పెద్దల సమక్షంలో విడిపోవడం మాకు ఇష్టమే అని విడిపోయారు ఇద్దరూను. నాన్న మరో పెళ్లి చేసుకుని వేరే ఇంట్లో కొత్త కాపురం పెట్టాడు. అమ్మ మరో పెళ్లి చేసుకుని ఎక్కడో ఉంటుంది. చెల్లికి నాకు తోడుగా పనోడు. వాడు పచ్చి తాగుబోతు. ఏదో టైం ఇంత భోజనం హోటల్ నుంచి తెచ్చి ప్లేట్లో పెడితే చెల్లి నేను ఇల్లంతా పాకుతూ తింటాం. స్నాక్స్ పెద్ద పళ్ళెంలో పోసేసి తాళం వేసుకుని వెళ్ళిపోతాడు. అవి తింటూ బాల్తో ఆడుకుంటాం మేమిద్దరమును. ఈ మధ్య ఆ వెధవ కళ్ళు మా చెల్లి మీద పడ్డాయి. ఒకరోజు చెల్లి బట్టలు అన్నీ ఇప్పేసి తడుముతున్నాడు. అదేమో కితకితలు అనుకుంటూ నవ్వుతుంది. నాకు కోపం వచ్చి గట్టిగా అరిచాను. పక్కింటి వాళ్ళు రావడంతో ఏమీ తెలియనట్లు బిల్డప్ ఇచ్చాడు. వాళ్ళు వెళ్ళిపోయాక టీవీ సౌండ్ పెట్టి నన్ను బాగా కొట్టాడు, తన్నేశాడు. ఒళ్ళంతా నొప్పులు. ఓ దేవుడా, మనుషులతో నేను చెప్పలేను. నా బాధ నీకు అర్థమవుతుంది కదా. నాకు అమ్మ కావాలి. ఇలా పుట్టడం మా నేరమా? అది నా తప్పు అయితే శిక్ష నాకు వెయ్యి. మా చెల్లిని వదిలేయి. చెల్లికి అమ్మ అవసరం ఉంది. నాకు అమ్మ కావాలి, అమ్మ కావాలి, అమ్మ కావాలి మాకు. నా అరుపులు విని ఇరుగు పొరుగు వచ్చారు. పాపం పిల్లలు, వీళ్ళ అమ్మ ఉంటే బాగుండు. పండు కోరిక వాళ్ళ అమ్మకు చేరుతుందా? అది కేవలం దేవుడు మాత్రమే చేయగలడేమో.